అందరికీ నమస్తే అండి. నా పేరు మంజుల. నేను గంగా శివరంజని మేడం గారి క్లాసులో జాయిన్ అయ్యాను. తర్వాత నాకు మిరాకల్ జరిగింది ఫ్రెండ్స్. అదేమిటంటే నా బాబు మే మే నెలలో సిఏ ఫైనల్ ఎగ్జామ్ రాశాడు. కానీ ఏమి బాగా రాయలేదు మమ్మీ అని నాతో అంటూ ఉండేవాడు. నేను పోను పోను చెప్పుకుంటా ఉన్నాను, పాస్ అవుతానా, ఒక డౌట్ అయితే పెట్టుకోవద్దు, నువ్వు హోప్తో ఉండు అని చెప్పాను. నేను ప్రతిరోజు నా బాబు గురించి పోను పోను చె చెప్పుకునేదాన్ని. వన్ నాట్ ఎయిట్ టైం చెప్పుకున్నాను. మొన్న బేస్తవారం రోజు రిజల్ట్స్ వచ్చాయి. మా బాబు పాస్ అయ్యాడు. అది ఎట్లా అంటే మిరాకిల్, నిజంగానే మిరాకిల్ జరిగింది. మా బాబు అయితే నువ్వు నాకు ఆ రోజు అర రెండు గంటల సేపు మాట్లాడాడు. లేదు మమ్మీ ఇది మిరాకిల్ మాట్లాడే మిరాకిల్ మమ్మీ ఇది మిరాకిల్ అంటానే ఉన్నాడు. మేడంకి thank you, universe thank you, thank you, thank you.